హైదరాబాద్ వరంగల్ లాంటి జాగాల్లో వరంగల్ లాంటి నగరాల్లో ఇలా పార్కు జాగలేదు బొందలగడ్డకు జాగలేదు ఇల్లు కడదామంటే జాగలేదు వీటి వేటికి జాగలు వద్దట కానీ పారిశ్రామికవేత్తలు మాత్రం వాళ్ళు అడ్డికి పావు షేర్ కొనుక్కున్న ఆనాడు తీసుకున్న భూములు ప్రభుత్వం ఇచ్చిన భూములు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అమ్ముకుంటే మాత్రం రేవంత్ రెడ్డి గారు పచ్చ జెండా ఊపుతా ఉన్నాడు తొమ్మిది వేల మూడు వందల ఎకరాల భూమి దాదాపు ఐదు లక్షల కోట్ల విలువైన ఆస్తి ఈ ఐదు లక్షల విలువైన కోట్ల ఆస్తిని ఇతర ప్రభుత్వాలు ఏం చేసినాయి బొంబాయిలో ఇట్లాగే మిల్స్ కు ల్యాండ్ ఇచ్చినారు ఆ మిల్స్ కి ఇచ్చిన ల్యాండ్ ను మహారాష్ట్ర ప్రభుత్వం యాభై శాతం వెనుకకు తీసుకుని అందులో ఇల్లు కడుతున్నది ఇతరతర అవసరాలకు ప్రజా అవసరాల కోసం వాడుతా ఉన్నది కానీ రేవంత్ రెడ్డి గారు మాత్రం ఆయన అన్నదమ్ముళ్లు ఆయన ఒక అవినీతి అనకొండ మాదిరి ఆయన అనుమూల కాదు ఆయన అవినీతి అనకొండ రేవంత్ రెడ్డి ఆ అవినీతి అనకొండ యొక్క విశ్వరూపం ఏంటంటే ఐదు లక్షల కోట్లు దబ్బుకపోయినందుకు తెలంగాణ ప్రజల ఆస్తి ఇలా ఉద్దేశపూర్వకంగా పరిశ్రమలకు గత ప్రభుత్వాలు ఇచ్చిన భూములను ప్రైవేటు వ్యక్తులకు ధారాదత్తం చేస్తూ ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో ఇవాళ మాల్స్ కట్టుకోవడానికి అపార్ట్మెంట్లు కట్టుకోవడానికి విశృంఖలంగా వేల కోట్ల రూపాయలు ఆయన అన్నదమ్ములు ఆయన అనుయాయులు సంపాదించుకోవడానికి ఒక పచ్చ జెండా ఇవాళ ఊపి హెచ్ఐఎల్టీపీ పాలసీ పేరిట తీసుకొని వచ్చినాడు నేను మిమ్మల్ని కూడా గురుతా ఉన్నా ఇవాళ వరంగల్ ప్రజలను కూడా ఆలోచించమని కోరుతా ఉన్నా కాకతీయ మెగా టెక్స్టైల్ గనక ఒకవేళ గతంలో రైతుల దగ్గర తీసుకున్న భూములు ఇవన్నీ కూడా సేమ్ హైదరాబాద్ ఎట్లా తీసుకున్నారు ఇక్కడ తీసుకున్నారు ఇక్కడ కూడా దెబ్బన మాల్స్ అపార్ట్మెంట్స్ కట్టుకున్నందుకు రిజిస్ట్రేషన్ ధరల ముప్పై శాతానికి ఇస్తే వరంగల్ ప్రజలు ఒప్పుకుంటారా కరెక్ట్ కాదు కదా మేమనేది కూడా అదే హైదరాబాద్ భూములు తెలంగాణ ప్రజల సొత్తు హైదరాబాద్ పారిశ్రామిక వాడలు తెలంగాణ ప్రజల నుంచి తీసుకున్న భూములు వాటిని ప్రజా ఉపయోగం కోసం వాడండి ప్రజల అవసరాల కోసం వాడండి వాటిని అవసరమైతే నేను అడుగుతున్నా మీరు పోయి నేను అపార్ట్మెంట్లు కట్టుకుంటా అంటే గవర్నమెంట్ ల్యాండ్ ఇస్తదా ఇయ్యదు కదా మరి వాళ్ళు ఎందుకు ఇస్తున్నారు మీరు వీళ్లకు నేను కారణం చెప్పండి అంటే వాళ్ళు కారణం చెప్తలేరు వెంటనే ఈ ప్రతిపాదన వెనక్కి తీసుకోవాలి లేకపోతే ఖచ్చితంగా ఒక పెద్ద పోరాటానికి శ్రీకారం చుడుతామని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని